భగవద్గీత పదహారు అధ్యాయం ఇరవై నాలుగో శ్లోకం. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యకార్య వ్యవస్థితో జ్ఞాత్వా శాస్త్రం విధానత్వం కర్మ కర్తుమిహార్హసి.
Bible Deuteronomy twelve is to thirty two. Do everything that I have commanded you as a law. Do not add anything to it and take anything from it.
Quran ఏడవ సూరా మూడో ఆయత్తు. ఇత్తబిఊ మా ఉంజిల ఇలైకుం మిర్ రబ్బికుం వలా తత్తబిఊ మిన్ దూనిహి ఔలియా ఖలీలం మా తజక్కరూన్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు ముగ్గురు వ్యక్తులు వచ్చి మూడు విషయాలు మాట్లాడారు కదా. ఇప్పుడు ఆ మూడు విషయాలు వేరే వేరే అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. భగవద్గీతలో నువ్వేం చేయాలని ఏం చేయకూడదన్న శాస్త్రం నీకు ప్రమాణమే ఉందని చెప్పడం జరిగింది. అలాగే బైబిల్లో దేవుడు నీకు ఏదైతే ఆజ్ఞలు ఇవ్వడం జరిగిందో వాటిలో నువ్వు ఏమీ కలపకూడదు, ఏమీ తీసివేయకూడదు అని చెప్పడం జరిగింది. అలాగే ఖురాన్లో దేవుడు నీకు అవతరింపజేసిన గ్రంథాన్ని అనుగుణంగా జీవితం గడపాలని ఖురాన్ చెప్తుంది. సో ఇక్కడ మన మనకి ఏమర్థమవుతుందంటే భాషలు వేరైనా విషయం ఒక్కటని ఇక్కడ అర్థమవుతుంది.